అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం డివిజన్. చేతబడి చేసుకునే మీకు చదువెందుకు? ఆశ్రమ పాఠశాలలో వాచ్మెన్ లేకపోవడంతో అసాంఘిక కార్యకలాపాలకు ఆస్కారం. బాలికల పాఠశాలలో గుట్కా, పాన్ మసాలాలు అవగాహన లోపంతో నిరుపయోగంగా ఫిర్యాదుల పెట్టే. ఆ ముగ్గురు మాకొద్దు అంటూ విద్యార్థినుల ఆందోళన. హెచ్ఎం, వార్డెన్, ఏఎన్ఎం వద్దంటూ కన్నీళ్లు పెట్టుకున్న విద్యార్థినులు. రంపచోడవరం నియోజకవర్గం మారేడుమిల్లి మండలం బోదులూరు గ్రామంలో గల బాలికల ఆశ్రమ పాఠశాలలో ఏడు నుండి పది వరకు చదువుతున్న విద్యార్థిని విద్యార్థులు ఉపాధ్యాయులు, ఏఎన్ఎంలు అసభ్య పదజాలంతో దూషిస్తూ హింసలకు గురిచేస్తున్నారని మీడియా ముందు వాపోయిన విద్యార్థినులు. తమకు నెలసరి సమయంలో కాలం చెల్లిన శానిటరీ ప్యాడ్లు ఇవ్వడంతో తమకు అంటువ్యాధులు వస్తున్నాయి అని, దీని పట్ల కనీసం వైద్యం చేయించకపోగా తమను హింసిస్తూ దురుసుగా ప్రవర్తిస్తున్నారని, అంతేకాకుండా చేతబడులు చేసుకునే మీకు చదువులెందుకు అంటూ నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నారని వాపోయారు. అయితే ఈ ఘటనపై ఐటీడీఏ పీఓ కట్టా సింహాచలం ఆదేశాల మేరకు ఏటీ వెల్ఫేర్ అధికారి రామతులసి, మారేడుమిల్లి తహసీల్దార్, మండల విద్యాశాఖ అధికారులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు విడివిడిగా విచారణ చేశామని, విచారణలో తమకు విస్తుపోయే నిజాలు వెలువడ్డాయని తెలిపారు. అయితే ఆ నివేదికను ఐటీఏ ఐటీడీఏ పీఓకు అందజేసి ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు సంబంధిత ఉద్యోగులపై చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ ఘటనలో ఉన్నతాధికారుల దృష్టికి వెళ్లడంతో ఐటీడీఏ పీఓ కట్టా సింహాచలం ఆదేశాల మేరకు IT welfare అధికారి రామతులసి, మారేడుమిల్లి తహసీల్దార్, మండల విద్యాశాఖ అధికారులు, ఉపాధ్యాయులను, విద్యార్థులను విడివిడిగా విచారణ చేశామని, విచారణలో తమకు విలువ విస్తుపోయే నిజాలు వెలువడ్డాయని తెలిపారు.
అండి. అప్పటి నుంచి ఎప్పుడు గుంపెనగండి ముండలు ఇంతేనా, మీ ఊరు వాళ్ళు కూడా ఇంతేనా, పుల్లంగి పంచాయతీ మొత్తం ఇంతేనా అంటూ తిడతారండి. మీ కొంపల్లో ఎలా ఉంటారు, ఇక్కడ ఉన్నట్టే కొంపల్లో కూడా కూడా ఇలాగే ఉంటారా అని తిట్టేవాళ్ళండి. అలాగే ఏడుచుకుంటూ అని నేను సిక్స్త్ నుంచి చదువుకుంటున్నానండి. సిక్స్త్ కాడ కూడా ఇలా తిట్టేవాళ్ళండి. అయినా అలాగా ఏడుచుకుంటూనే ఉండేవాళ్ళమండి. మొన్న కొట్టినప్పుడేమో చెప్పామండి. మాకు మళ్ళీ ఇలా ఇలా ఉంచుకొని ఇంకెలా ఉంటున్నారు పిల్ల అని కూడా తిట్టారండి. మాకు పేడ్స్ ఇస్తున్నారు కదండి, ఆ పేడ్స్ డేట్ అయిపోయినాయి ఇస్తున్నారండి. మా ఎక్స్పైర్ డేట్ అయిపోయినాయి ఇస్తున్నారండి.
ఎవరెవరమ్మా, ఎవరెవరు కొట్టేవారు మిమ్మల్ని?
పదకొండు మంది కొట్టారండి. నర్స్
అదే ఎవరెవరు?
నర్స్ గారు కొట్టారండి.
ఇంకొకరు?
ఇంకెవరు కొట్టలేదండి.
సరే, మీరు మీరు అడిగినట్టు పాస్ చేయండి. కంటిన్యూ.
తర్వాత మనకి.
అవతల ప్రూఫ్ కింద ఉంటుంది.
బాల లలిత కుమార్ అండి. నేను ఎయిత్ క్లాస్ చదువుతున్నానండి. నేను మొన్న కొత్తగా జాయిన్ అయ్యానండి. మొ మొన్న సుందరమ్మ వాళ్ళు మంగళవారం వచ్చారండి. అప్పుడు ఆ అమ్మాయి తీసి తీసుకొని వచ్చిందండి. అప్పుడండి ఆ అమ్మాయి వాళ్ళు వచ్చిన తర్వాత అండి, అన్నం తిన్న తర్వాత అండి, వార్డెన్ మేడం గారును నర్స్ మేడం గారు పిలిచారండి. పిలిచి వాళ్ళ నా సుందర్ వాళ్ళ నాన్న చెప్పారు, మీరు సెడిపి సెడిపి చేయబెట్టాలనుకున్నారంట కదా అంటే, మేము లేదండి అని చెప్పామండి. చెప్పినా ఆయన నమ్మలేదండి. ఎంత చెప్పినా నమ్మలేదండి. మీరు చేయించాలనుకున్నారంట కదా సెడిపి అన్నారండి. తర్వాత మేము లేదు మేడం గారండి అన్న నమ్మలేదండి. తర్వాత మేము హిందూస్గా ఉన్నప్పుడు అండి, మాకు సెడిపి వాళ్ళని మా పక్కింటి వాళ్ళు అన్నారని మేము క్రిస్టియన్స్గా మారామండి. అలాగని చెప్పిదండి నర్స్ మేడం గారండి. అప్పుడు అలాగ ఉండారు కాబట్టి ఇప్పుడు చేయించి చంపాలని చూసావు అన్నారండి. అంటేనండి మాకు తెలియదండి.
కెచ్చల వసంత కుమారి. నేను నైన్త్ క్లాస్ చదువుతున్నాను. ఈ స్కూల్కు రాకముందు మాకు గజ్జలు తామరలు ఏవి లేదండి. ఈ స్కూల్ను నేను సిక్స్త్ క్లాస్ నుంచి చదువుతున్నానండి. నాకైతే రాలేదండి, కానీ మా స్కూల్లో పుస్తక అయిన అమ్మాయిలకు అందరికి వస్తున్నాయండి. తామర వచ్చిన అమ్మాయిలకండి హాస్పిటల్ తీసుకెళ్ళకుండా రూమ్లోనే తీసుకెళ్ళి కొడుతున్నారండి. టీచర్స్ కంటే ఒక్కొక్క టీచర్స్కి ఒకలాగా చూస్తారండి, మాకు తిడతారండి, కానండి వారే చూస్తారండి. అలాగా మాకు అన్నయ్యలు వచ్చిన బావలు వచ్చారంటారండి. ఒకసారి అయితే మా అన్నయ్యలు ఇద్దరు వచ్చారండి. వాళ్ళండి కంపెనీకి వెళ్ళి చెల్లెలకు చూడాలని ఆతృతతో వస్తే తిట్టే తిట్టారండి.
నైన్త్ క్లాస్ చదువుతున్నానండి. మాకండి ఎయిత్ క్లాస్ ఉన్నప్పుడు, సెవెంత్ క్లాస్ ఉన్నప్పుడు నుంచండి మాకండి కొడుతున్నారండి మేడం గారండి. అప్పుడండి మీరు మీరు ఎక్స్పైర్ డేట్ అయిపోయినవి ఇస్తున్నారండి మేడం గారండి. మళ్ళీ స్టెప్పిలండి అవి వేసుకుంటే దానివల్ల వచ్చినాయండి. రా రావడం వల్ల అండి ఏ ఎందుకు ముండలు ఏటేంటో చెప్పుకోవడం కూడా ఏమవుతుందో అని మరి అంటారండి. చెప్పుకునే సో అండి మళ్ళీ కొడతారండి. పిలిచేసండి మీరు అలా కొడతారండి. మళ్ళీ అండి వారు చెప్పిన పని మేము చేయకపోతే అండి చాలా గట్టిగా కొడతారండి. వార్డు మేడం గారి దగ్గర చెప్పి చెప్పి కొడతారండి. లేనిపోని చెప్పేసి కొడతారండి వార్డు మేడం గారి దగ్గర అండి చెప్పేసండి. నర్స్ మేడం గారు కూడా మాకు ఇష్టం లేదండి. వార్డు మేడం గారు కూడా ఇష్టం లేదండి. హెచ్ఎం మేడం గారు కూడా ఇష్టం లేదండి నాకండి. వరకండి మా
కన్నా టీచర్స్ బాగుంటారండి.
మా సిస్టర్ కూడా ఉన్న ఉన్న టీచర్స్ బాగుంటారండి మాకండి. వారే కావాలండి మాకండి. మాకు శంకరయ్య సార్ గారండి, వార్డు మేడం గారండి, భవన్ మేడం గారండి, వీరు కావాలండి. నర్స్ గారండి, మాకు ముగ్గురు కావాలండి. మాకు వీరు మట్టుకు వద్దండి. ఇంత చిట్స్ చేస్తున్నారు.
మీడియాలో వచ్చినటువంటి న్యూస్ పేపర్స్లో వచ్చినటువంటి అడ్వర్స్ న్యూస్ని ఆధారంగా చేసుకుని పై అధికారుల యొక్క ఆదేశాల మేరకు మేము ఇక్కడ ఎంక్వైరీ చేయడం జరిగింది. మన ఎంఆర్ఓ గారి సమక్షంలో, ఎంఈఓ గారి సమక్షంలో ఎంక్వైరీ చేయడం జరిగింది. ప్రతి ఒక్క పిల్లవాడిని కూడా ఇండివిజువల్గానే ఎంక్వైరీ చేసాం మేము. ఎందుకంటే వాళ్ళు భయపడతారు, పక్క వాళ్ళు ఉంటే మళ్ళీ అబద్ధం చెప్పే ఛాన్స్ ఉందని. సో ప్రతి ఒక్కళ్ళు కూడా మాకేమని చెప్పినారంటే, ఏఎన్ఎం గారు తామర ఉన్నటువంటి పిల్లల్ని పక్కకు పిలిపించి మీరు రాసుకున్నారా లేదా లోషను, I mean ointment రాసుకున్నారా లేదా అని అడిగారు. అడిగిన తర్వాత రాసుకున్నామని చెప్పినా సరే, లేదు మీరు రాసుకోలేదని చెప్పేసి అని, అది బట్టలు ఇప్పండి నేను చూస్తానని చెప్పని బట్టలు ఇప్పించిన తర్వాత అది రాసుకోలేదు కదా మీరు అని చెప్పేసి అని కట్టడం జరిగిందని చెప్పారు. ఇదే విషయాన్ని ఏఎన్ఎంని ఎంక్వైరీ చేసినప్పుడు ఆవిడ కూడా నేను ఇంటెన్షనల్గా వాళ్ళని కొట్టలేదు, వాళ్ళు లోషన్ రాసుకోవాలని ఉద్దేశంతో కొట్టడం అయితే వాస్తవం అని చెప్పి ఆవిడ ఒప్పుకున్నారు. దాన్ని క్రాస్ చెక్ క్రాస్గా మేము క్వశ్చన్ చేసినప్పుడు కూడా వాళ్ళు ఆవిడ ఒప్పుకోవడం జరిగింది. ముందుగా లేదు నేను కొట్టలేదని అన్నప్పటికీ కూడా క్రాస్గా అడిగినప్పుడు ఆవిడ కొట్టడం వాస్తవం అన్నారు. పిల్లలు కూడా అక్కడ ఎవరైతే తామరతో బాధపడుతున్నారో వాళ్ళని ఓపెన్ చేయించి వాళ్ళని కొట్టడం అన్నది చెప్ చెప్పారు వాళ్ళు. ఎనిమిది మంది విద్యార్థులు తామరతో బాధపడుతున్నారండి. అది కూడా మ్యాక్సిమం ఒకే విలేజ్కి సంబంధించిన వాళ్ళు. అందువల్ల మమ్మల్ని ఒకే విలేజ్ సంబంధించిన మీరు ఎలాగే ఉంటారని చెప్పేసి అని కొంచెం మాట్లాడారు, దురుసుగా మాట్లాడడం జరిగిందని చెప్పి ఉన్నారు. దానికి సంబంధించినటువంటి నివేదికను మేము మన ఎంఆర్ఓ గారితో పిఓ గారికి ఇప్పించి సరైనటువంటి చర్యలు తీసుకోవడానికి రిపోర్ట్ సబ్మిట్ చేస్తామండి. వెళ్ళారండి. పిహెచ్సికి తీసుకువెళ్ళినప్పుడు తామరకు సంబంధించి వాళ్ళు అక్కడ మెడిసిన్ ఇచ్చారండి. అది వీళ్ళు రాసుకోవట్లేదని ఇంటెన్షన్ తోటి ఆవిడ కొట్టారన్నది పిల్లలు కూడా అదే అన్నారు. ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళని మాత్రమే, అందరినీ కాదు. కొట్టడం అయితే వాస్తవం, అది వాళ్ళ స్టేట్మెంట్లో తెలియదు. నివేదిక ఏదైతే మేము ఎంక్వైరీ చేసామో ఆ నివేదికను మేము పై అధికారులకు తెలియజేస్తాం. ఎవరైతే పదమూడు మంది ఉన్నారో సిబ్బంది ఏఎన్ఎం గారిని, అలాగే ఎవరైతే మంగయ్యమ్మ గారని చెప్పారో ఆ మంగయ్యమ్మ గారిని కూడా ఎంక్వైరీ చేశాము. హెచ్ఎం గారిని కూడా అడగడం జరిగిందండి. అన్ని యొక్క నివేదికలు మేము తెలియజేస్తాము.